ప్రతిరోజు ఏదో ఒక టైంలో వర్షం పడుతుంది. వర్షం పడితే వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. ఆ వేడిగా తినేది కూడా కాస్త క్రిస్పీగా కాస్త స్పైసీగా అలా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఒకే ఒక ఆనియన్ తోటి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా ఇన్స్టెంట్గా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా రింగ్స్ లాగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట, తొక్క తీసేసి. తర్వాత మనం బజ్జీల కోసం పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలాగే ఒక బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇందులో శనగపిండి, బియ్యం పిండి, కాస్త కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి ఉప్పు, పసుపు, వాము కొంచెం వేసేసి, కారం వేసేసి ఇలా పిండిలాగా మిక్స్ చేసేసాను అనమాట. సేమ్ మనం బజ్జీలకే కలుపుకున్నట్టేనమాట. తర్వాత ఈ ఆనియన్ కట్ చేసుకున్న రింగ్స్ అన్నింటినీ వీటిలో ఇలా నీట్గా డిప్ చేసేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే ఆల్రెడీ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను. అది కాస్త మీడియం ఫ్లేమ్లోకి కాగిపోయిన తర్వాత ఎక్కువ హీట్ ఉండకూడదండి, ఆయిల్ కొంచెం లో ఫ్లేమ్లోనే కాగి ఉండాలన్నమాట. మీడియంగా కాగిన తర్వాత ఒక్కొక్క రింగ్ని ఇలా పిండిలో డిప్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా, ఇంకా ఇన్స్టెంట్గా ఫాస్ట్గా రెడీ చేసేసుకోవచ్చు. ఒక్క ఆనియన్తో చాలా రింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. వీడియోకి ఇంకా లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ మీద క్లిక్ చేసి బెల్ కనుక ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే లేట్ లేకుండా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, బ్రౌన్ కలర్లో ఎంత క్రిస్పీగా మంచిగా వేగిపోయినాయి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే క్రిస్పీగా అయితే వేగుతాయి. ఇలా ఒక స్ట్రైనర్ తోటి మొత్తం తీసేసుకొని ఒక పేపర్ వేసిన టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో అయితే పెట్టేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్కి అయితే పీల్ చేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ నెక్స్ట్ బ్యాచ్ కూడా రెడీ చేసేసాను. చూస్తున్నారు కదా, ఒకే ఒక్క ఆనియన్తో ఇన్ని రింగ్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. నేనైతే ఇక్కడ కొంచెం చాట్ మసాలా తీసుకొని పైనుంచి ఇలా చిన్నగా స్ప్రింకిల్ చేసుకుంటే చాలా చట్పటా టేస్ట్ తోటి చాలా స్పైసీగా, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. సాస్తో సర్వ్ చేసుకున్న, మైనీస్తో సర్వ్ చేసుకున్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ప్రెస్ చేయగానే ఎన్ని ముక్కలు అయిపోయిందో, అంటే అంత క్రిస్పీగా అయితే ఉందన్నమాట. కాకపోతే ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లోకి కాగిన తర్వాత వేసుకొని చిన్న మంట మీద వేయించుకుంటే ఇంత క్రిస్పీగా అయితే వస్తాయన్నమాట. ఈవినింగ్ అందరూ ఇంటికి వచ్చేసరికి వేడిగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, చల్లని వాతావరణంలో చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.